శివుడికి మరియు యమధర్మరాజుకు మధ్య జరిగిన కథ. దేవుడిపై అపారమైన నమ్మకం ఉంటే యముడు కూడా వెనక్కి తగ్గాల్సిందే. శివభక్తితో జీవించి శివుడినే శరణు కోరిన ఒక బాలుడు, అతడే మార్కండేయుడు. ఒకప్పుడు మృకండ మహర్షి మరియు ఆయన భార్య ఉండేవారు. వారికి సంతానం లేదు. వారు శివుడిని ఘోర తపస్సుతో ప్రార్థించారు. వారి తపస్సును మెచ్చి శివుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు: మీకు రెండు వరాలు ఇస్తాను. ఎక్కువ కాలం జీవించే కానీ అవివేకమైన కుమారుడు. రెండో వరం 16 ఏళ్ళు జీవించే కుమారుడు, కానీ మహాభక్తుడు, జ్ఞానవంతుడు. ఆ దంపతులు రెండో వరాన్నే కోరుకున్నారు. అలా పుట్టినవాడే మార్కండేయుడు. 16వ సంవత్సరం దగ్గర పడింది. మార్కండేయుడు చిన్న వయసులోనే వేదాలు నేర్చుకున్నాడు. శివభక్తిలో లీనమయ్యాడు. రోజు శివలింగాన్ని పూజించేవాడు. అతనికి 16వ సంవత్సరం రాగానే యమధర్మరాజు అతని ప్రాణాలు తీసేందుకు వచ్చాడు. యముడు పాశం వేసేందుకు వచ్చేసరికి మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. యముడు పాశం వేయగా శివలింగానికి తగిలింది. శివుడు కోపంతో శివలింగం నుండి కాలభైరవ స్వరూపంలో బయటకు వచ్చి గర్జిస్తూ అన్నాడు, నా భక్తుడిని తాకే అధికారం నీకు లేదు. యముడిని అక్కడికక్కడే శివుడు సంహరించాడు. లోకం నిలిచిపోయింది. యముడు లేకపోవడంతో ఎవరూ చనిపోవడం లేదు. లోకధర్మం అస్తవ్యస్తమైంది. దేవతలందరూ శివుడిని ప్రార్థించారు. శివుడు శాంతించి యముడిని మళ్ళీ బ్రతికించాడు. శివుడు మార్కండేయుడికి వరమిచ్చాడు. నీవు చిరంజీవి అవుతావు, నీకు మరణం ఉండదు. ఈ కథలోని సందేశం ఏమిటంటే, భక్తి నిజమైనదైతే దేవుడే రక్షణ. ధర్మం ఉన్న చోట భయం ఉండదు. భగవంతుని ముందు మరణానికి శక్తి లేదు. ధర్మానికే ధర్మరక్షకుడు శివుడు. భక్తితో దేవుని నమ్మితే ఏ సమస్యనైనా తట్టుకోగలం. భక్తి, జ్ఞానం, ధర్మం కలిసినప్పుడు ఎవరూ ఆపలేరు. మార్కండేయుడు శివలింగాన్ని పట్టుకొని యముడిని ఎదుర్కొన్నాడు. అందుకే మార్కండేయుడు చిరంజీవులలో ఒకడిగా పూజించబడుతున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరో మంచి స్టోరీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.